హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. ఇకైతే ఇలా మార్నింగ్ మార్నింగే ఇలా మొక్కలను చూసి నా డేని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇవాళ అయితే నాలుగు పూచ మూడు పూలు పూచాయి అనమాట అండి. కొంచెం మార్నింగే లేసాను అనమాట. ఇలా ముగ్గు అయితే వేసుకొని ఇకైతే పెసరపప్పు తెచ్చారనమాట అండి. ఇలా స్టోర్ చేసుకుంటున్నాను అనమాట.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతన్నకు ఏడాదికి ఇరవై వేల రూపాయల మద్దతు అందిస్తుంది కూటమి.
ఇకైతే పెసరపట్టు చారు అనమాట అండి. అందరూ పెట్టే ప్రాసెస్. ఇకైతే మంచిగా ఏదో ఒకటి ఉండాలి కదండి. ఇదిగో ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. బట్టలు అయితే ఇలా మడతెట్టేసుకున్నాను అనమాట అండి. ఇకైతే మడతెట్టిన బట్టలు అయితే సదిరేసాను అయితే ఇవాళ కబోర్డ్స్లో పెట్టేసాను అనమాట అండి. ఎంత పని అయినా ఉంటుంది కానండి, బట్టలు మడతెట్టడం నాకైతే చాలా బద్ధకం అన్నమాట. ఈసారి బాగానే సదిరేసాను. ఇకైతే మొన్నే క్లీన్ చేసా కదండి, మళ్ళీ అదిగోండి అలాగ అయిపోయింది అన్నమాట డాబా. ఇకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇకైతే ఇదేనండి evening, morning, afternoon routine vlog అయితే ఇదేని. ఇకైతే ఇదేనండి వ్లాగ్. ఉంటానండి, నమస్తే.